వంటగదిలో ఈ తప్పులు చేస్తే ఇంట్లో పేదరికం వస్తుంది. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అన్నపూర్ణాదేవి వంటగదిలో నివసిస్తుందని చెప్తారు. వంటగదిలో మనం సరైన నియమాలు పాటిస్తే ఆనందం, శ్రేయస్సు వస్తుంది. వంటగదిలో తెలిసి తెలియక చేసే తప్పుల వల్ల జీవితంలో సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వంటగదిలో చేయకూడని తప్పుల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. అంతకంటే ముందు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకొని జై దుర్గమ్మ అని కామెంట్ చేయండి. స్టవ్ పొరపాటున కూడా డోర్ ముందు కానీ పక్కన కానీ పెట్టుకోకూడదు. ఇలా చేస్తే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. వంటగదిలో వంట చేసేటప్పుడు పొరపాటున కూడా మీ ముఖాన్ని దక్షిణ దిశగా ఉంచి వంట చేయకూడదు. ఇలా చేయడం వల్ల ఇంట్లో సమస్యలు ఎదురవుతాయి. ఇంటి కిచెన్ను మెట్ల కింద ఉంచకూడదు. ఇది ఇంట్లో నివసించే వారిపై చెడు ప్రభావం చూపుతుంది. చాలామంది ఇళ్లల్లో డస్ట్బిన్లు సింకు కింద ఉంచుతారు. ఇలా మాత్రం అస్సలు చేయకూడదు. దీనివల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ రావడం మొదలవుతుంది. వంటగదిలో చీపురు అస్సలు ఉంచకూడదు అని పండితులు చెప్తున్నారు. ఇది ఇంట్లో నివసించే ప్రజల జీవితాలలో సమస్యలు సృష్టిస్తుంది. వంటగదిలో అద్దం అమర్చినట్లయితే వెంటనే తొలగించాలి. వంటగదిలో అద్దం ఉండడం వల్ల అగ్ని ప్రతిబింబంగా మారుతుందని విశ్వాసం. దీని కారణంగా ఇంట్లో వారికి హాని కలుగుతుంది. వాస్తు ప్రకారం రాత్రిపూట భోజనం తర్వాత గిన్నెలు శుభ్రంగా చేసుకోవాలి. ముఖ్యంగా సింకులో గిన్నెలు ఉంచకూడదు. అలా కాకుండా తిన్న గిన్నెలు అలానే పడేస్తే వారు ఇంట్లో డబ్బులు ఎక్కువగా కోల్పోయే ప్రమాదం ఉంది. నిద్రపోయే ముందు పాత్రలను తప్పనిసరిగా శుభ్రం చేసుకోవాలి. ఇలా చేస్తే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు. అందరి ఇళ్లల్లో కూరలు, ఇతర వంటకాలు పూర్తయిన తర్వాత దానిని క్లీన్ చేసి బోర్ల పెడతారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారము ఇలా బోర్లించడం సరికాదు. ముఖ్యంగా అన్నం వండుకునే రైస్ కుక్కర్లను తలకిందులుగా పెట్టుకోకూడదు. దీనివల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు తలెత్తే అవకాశం ఉందని వాస్తుశాస్త్రం చెప్తుంది. మంచి ఆరోగ్యం, ఆర్థిక లాభాలు కలిగి ఉండాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందుకే వంటగదిని ఎప్పుడు ఆగ్నేయ దిశలో నిర్మించుకోవాలి. చాలామంది వంటగదిలో డబ్బాలను, గిన్నెలను ఒకదానిపై ఒకటి పేరుస్తూ ఉంటారు. అయితే ఇలా చేయడం వల్ల వాస్తు దోషం, ఇతర సమస్యలు తలెత్తుతాయని చెప్తున్నారు వాస్తు పండితులు. ముఖ్యంగా స్టవ్ను వంటగదిలో ఎల్లప్పుడూ మనం తూర్పు దిశలో ఉంచాలి. వంటగదిలో స్టవ్ తూర్పు దిశలో ఉంటే మీకు ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. వంటగదిలో ఉండే ఫ్రిడ్జ్, ఇతర సామాన్లు ఎల్లప్పుడూ నైరుతి దిశ వైపు ఉండాలి. అదేవిధంగా స్టవ్కి దగ్గరగానే సింకు ఉండకూడదు. ముఖ్యంగా వంటగదిలో స్టవ్ పక్కన సింకు ఉన్నవారు మనం తిన్న ప్లేట్లను సింకులో పడేస్తాము. ఇలా చేయడం వల్ల మన ఇంట్లో అధిక మొత్తంలో నెగిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. అందుకే ప్లేట్లను వెంటనే శుభ్రం చేయాలి.
చాలామంది ఇళ్లల్లో వంటగదిలోని ట్యాప్ నుండి నీరు లీకేజ్ అవుతూ ఉంటాయి. వాటర్ లీకేజ్ అవ్వడం వల్ల మన సంపద కూడా అలాగే వెళ్ళిపోతుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి వెంటనే అలాంటి వాటికి మరమ్మతులు చేయించాలి. మీరు వంటగదిలో మట్టి కుండను కానీ, నీటితో నింపిన బిందెను కానీ వాస్తు ప్రకారం సరైన దిశలో ఏర్పాటు చేసుకోండి. కుబేరునికి ఉత్తర దిక్కు చాలా ప్రీతికరమైనది. అందుకే మట్టి కుండను లేదా నీటితో నింపిన బిందెను ఉత్తరం వైపు ఉంచాలని చెప్తారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదని, ఆర్థిక ప్రయోజనాలు పొందవచ్చు అని చెప్తున్నారు. కుబేరుని అనుగ్రహం పొందాలంటే ఇలా చేయండి. మీ వంటగదిలో తప్పనిసరిగా కిటికీలు ఉండాలి. ఆ కిటికీలలో నుండి వచ్చే గాలి వెలుతురుల వల్ల మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే కుటుంబంలో ఎటువంటి కలహాలు లేకుండా ఉంటాయి. వంటగది ఎప్పుడు మీ ఇంటి ప్రవేశ మార్గానికి ఎదురుగా ఉండకూడదు. అయితే వాస్తు ప్రకారం వంటగదిలో పగిలిన లేదా విరిగిపోయిన వస్తువులను, పాత్రలను అస్సలు పెట్టకూడదు. ఇలాంటి వస్తువులు ఆర్థిక నష్టాలను కలిగిస్తాయని, పురోగతికి ఆటంకం కలిగిస్తాయని నమ్ముతారు. అదృష్టం కోసం వంటగదిలో నైరుతి దిశలో ధాన్యాలు మరియు రోజువారీ వస్తువులను నిల్వ చేయడం ఉత్తమం. వంట నూనెను ఆగ్నేయ దిశలో ఉంచండి. వంటగదిని అలాగే గ్యాస్ స్టవ్ క్రమం తప్పకుండా శుభ్రం చేయాలి. వంటగది మురికిగా ఉంటే అభివృద్ధికి ఆటంకమని అంటారు. శుభ్రంగా ఉండే ఇంట్లో ప్రతికూల శక్తి ప్రవేశించలేదు. మీరు వంటగది ఆగ్నేయ దిశలో మైక్రోవేవ్, మిక్సర్ మొదలైన ఎలక్ట్రానిక్ వస్తువులను ఉంచవచ్చు. వంటగదిలోని అల్మార్లు దక్షిణం లేదా పడమర దిశలో ఉంచడానికి అనువైనవిగా పరిగణించబడతాయి. వంటగదిలో ఎట్టి పరిస్థితులలో ఉంచకూడని వస్తువులలో చీపురు ఒకటి. ఇంటిని శుభ్రంగా ఉంచే చీపురు వంటగదిలో ఉంటే మాత్రం ఇబ్బందులు తప్పవని నిపుణులు చెప్తున్నారు. చీపురును వంటగదిలో పెడితే ఇంట్లో డబ్బుకు కొరత ఏర్పడుతుందని వాస్తు నిపుణులు చెప్తున్నారు. చీపురును ఎవరికీ కనిపించని చోట ఉంచడం ఉత్తమమని సూచిస్తున్నారు. కొందరు వంటగదులలో ఉండే డబ్బాలలో మాత్రలు ఉంచుతారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు ఆరోగ్యం క్షీణిస్తుందని చెప్తున్నారు. ఇంట్లో అనారోగ్య సమస్యలు ఎదురవుతాయని ఎట్టి పరిస్థితులలో వంటగదిలో మాత్రలు ఉంచకూడదని సూచిస్తున్నారు. మంచంపై కూర్చొని భోజనం చేసేవారు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు కాబట్టి మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. అంతేకాదు, ఇలా మంచం మీద కూర్చొని భోజనం చేయడం వల్ల వారు జీవితంలో చాలా కష్టాలు ఎదుర్కొంటారు. అంత తొందరగా విజయం సాధించలేరు. విజయం కోసం చాలా కష్టపడాల్సి వస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఎప్పుడూ నీటికి సంబంధించిన ఫోటోలను వంటగదిలో ఉంచకూడదు. నీటి చిత్రాలను వంటగదిలో ఉంచితే అశుభంగా భావిస్తారు. ఎందుకంటే ఇంట్లో కుటుంబ సభ్యులకు ఆరోగ్య సమస్యలు వెంటాడటమే కాకుండా ఆర్థిక ఇబ్బందులు కూడా ఎక్కువగా ఉంటాయి. ఉప్పుని స్టీల్ పాత్రలో నిల్వ చేస్తే గ్రహదోషాలు ఏర్పడతాయి. కాబట్టి ఉప్పుని గాజు పాత్రలో మాత్రమే ఉంచాలి. వంటగదిలో దేవుని గది ఉండకూడదని, వంటగదిలో పూజా మందిరాన్ని ఏర్పాటు చేసి పూజలు చేయడం మంచిది కాదని చెప్తున్నారు. వంటగదిలో ధాన్యములు ఎప్పుడు ఖాళీగా ఉంచవద్దు. అన్నపూర్ణాదేవి ఆశీర్వాదం వంటగదిలో ఉంచిన ఆహార గిన్నెలలో నివసిస్తుంది. కాబట్టి వాస్తుశాస్త్రం ప్రకారం ఆహార ధాన్యం నిల్వ ఉన్న ఇళ్లలో ధాన్యానికి ఎప్పుడూ లోటు ఉండదు. అందువల్ల ఆహార పాత్ర ఖాళీగా అస్సలు ఉండకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.